Vinayaka Chavithi మన తెలుగు సంస్కృతిలో ఒక గొప్ప ఉత్సవం. మన ఇళ్లలో విగ్రహాన్ని అలంకరించి, భక్తితో పూజ చేసి, ప్రసాదం పెట్టి, మంత్రాలు జపిస్తూ ఎంత గౌరవంగా స్వాగతం చేస్తామో అందరికీ తెలుసు. విగ్రహానికి పూజలు చేసి, పల్లకి లేదా ఊరేగింపుతో నది దగ్గరికి తీసుకుని వెళ్ళి, భక్తి గీతాలు పాడుతూ, మంత్రాలు జపిస్తూ, వినాయక త్వరగా మళ్ళీ రమ్మని ప్రార్థిస్తూ గౌరవంగా నదిలో లేదా చెరువులో విగ్రహాన్ని అయితే ముంచుతాం. ఇదే మన సాంప్రదాయం, ఇదే భక్తి. కానీ నేడు నిజంగా జరుగుతున్నది ఏమిటి? సోషల్ మీడియాలో మీరు కూడా చూసే ఉంటారు. విగ్రహానికి ముద్దు పెట్టుకోవడం, కాళ్ళతో తన్నడం, సెల్ఫీల కోసం లాగడం, డీజే సౌండ్తో క్రేజ్ కోసం ఆట బొమ్మల వినాయకుడిని మెలగడం. ఇది చూస్తుంటే నిజంగా బాధ కలుగుతుంది. ఇది భక్తి కాదు, ఇది అవమానం. రకరకాల థీములతో వినాయకుడిని నిల్చోబెడతారు. కానీ వినాయకుడికి కావాల్సింది శోభ కాదు, ఫోటోలు కాదు, డ్యాన్స్ కాదు. కావాల్సింది శుద్ధమైన భక్తి, ప్రేమ, గౌరవం. మనం భక్తితో ఆరంభించి అవమానంతో ముగిస్తే మన పూజ పూర్తవుతుందా? మన భక్తికి విలువ ఉంటుందా? భక్తి అంటే స్వాగతం సమయంలో ఉత్సాహం కాదు, వీడ్కోలు సమయంలో కూడా గౌరవం. తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించాలి.